పైరసీ మహమ్మారిని అడ్డుకున్న హైదరాబాద్ సైబర్‌క్రైమ్ పోలీసులకు సినీ ప్రముఖులు అభినందనలు తెలిపారు. ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని అరెస్ట్ చేసిన నేపథ్యంలో చిరంజీవి, నాగార్జున, రాజమౌళి, దిల్ రాజు నగర సీపీ సజ్జనార్ను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. వివరాలు చూద్దాం. హైదరాబాద్ నగర సీపీ సజ్జనార్తో సినీ ప్రముఖులు భేటీ అయ్యారు. అగ్ర కథానాయకులు చిరంజీవి, నాగార్జునతో పాటు దర్శకుడు రాజమౌళి, నిర్మాత దిల్ రాజు ఈ భేటీలో పాల్గొన్నారు. ఇటీవల పైరసీ వెబ్సైట్ ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని హైదరాబాద్ సైబర్‌క్రైమ్ పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో సినీ పెద్దలు సజ్జనార్తో భేటీ అయ్యారు. విశాఖపట్నం మూలాలు ఉన్న నిందితుడు రవి బీఎస్సీ కంప్యూటర్స్ చదివాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఐబొమ్మ ప్రారంభించి ఇరవై ఒక్క వేల సినిమాలు పైరసీ చేశాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వచ్చిన గాడ్ ఫాదర్ నుంచి ఇటీవల విడుదలైన ఓజీ వరకు అన్ని అతని హార్డ్ డిస్క్లు దొరికాయి. ఈ సందర్భంగా సిపి సజ్జనార్ మీడియాతో మాట్లాడుతూ ఇమ్మడి రవి పైరసీ ద్వారా ఇరవై కోట్లు సంపాదించాడని, తాము మూడు కోట్లు సీజ్ చేశామని తెలిపారు. యాభై లక్షల మంది సబ్స్క్రైబర్ల వ్యక్తిగత డేటా అతని వద్ద ఉందన్నారు. ఇది సైబర్ నేరగాళ్లకు అమ్మే ప్రమాదం ఉందని, పైరసీతో పాటు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసి చాలా మంది ప్రాణాలు తీసిన నేరం అతనిపై ఉందన్నారు. భారత పౌరసత్వం వదిలి సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ పౌరసత్వం తీసుకుని ఫ్రాన్స్లో దాక్కున్నాడని తెలిపారు. నిందితుడిపై I T act, copyright act కింద మరో నాలుగు కేసులు పెట్టామని తెలిపారు. ఈ రాకెట్లో మిగతా వాళ్ళను కూడా త్వరలో పట్టుకుంటామని సజ్జనార్ తెలిపారు.
మొత్తం ఆయనని ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత ఆయన దగ్గర ఉన్న హార్డ్ డిస్క్ అంతా రికవర్ చేసిన తర్వాత దాదాపు ఇరవై ఒక వేల సినిమాస్ ఆయన హార్డ్ డిస్క్లో పెట్టడం జరిగింది. గాడ్ ఫాదర్ అంటే నైన్టీన్ సెవెంటీ టూలో ప్రొడ్యూస్ అయిన ఆ మూవీ నుంచి మొన్న వచ్చిన ఓజీ మూవీ దాకా కూడా ఆయన దగ్గర ఈ ఒక్క హార్డ్ డిస్క్లో ఉండడము మనము చూశాను. ఆయన ఇప్పటిదాకా ఒక ట్వంటీ క్రోర్స్ సంపాదన చేశారని చెప్పి ఆయన వెల్లడించారు. మనం దాంట్లో మూడు కోట్ల రూపాయి మనము సీజ్ చేయడం జరిగింది. ఈ ర్యాకెట్లో మొత్తం ఏముందని తెలుసుకోవడానికి ఆయన పోలీస్ కస్టడీ కూడా మనం అడగడం జరిగింది. అది వచ్చిన తర్వాత కూడా ఇంకా మనము ఆయన దగ్గర ఉన్న విషయపైన మనం రాపట్టుకోవడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది.
నటుడు చిరంజీవి మాట్లాడుతూ లక్షల మంది కష్టాన్ని ఒకడు దోచుకోవడం బాధ కలిగిస్తోందన్నారు. లైట్ బాయ్ నుంచి పెద్ద డైరెక్టర్ల వరకు ఇండస్ట్రీపై ఆధారపడి ఉన్నారని చెప్పారు. పోలీసులు చాలా కృషి చేసి నిందితుడిని పట్టుకున్నట్టు చెప్పారు. ఈ సందర్భంగా పోలీసు బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు సినిమాను తమదిగా భావించి పైరసీకి దూరంగా ఉండాలని కోరారు.
ఫిల్మ్ ఇండస్ట్రీ మీద డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా లక్షలాది మంది ఆధారపడి ఉన్నారు. ఇది ఏ ఒక్క స్టార్స్తో, పెద్ద డైరెక్టర్లతో, పెద్ద నిర్మాతలతో కాదు. ఇది ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే, దౌర్జన్యంగా వాడు ఎదురు సవాళ్ళు విసురుతుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి. పోలీసు వారిని ఆశ్రయించి వాళ్ళ సహకారం తీసుకుంటూ వాళ్ళకి మనం కాంప్లిమెంట్ చేస్తూ ఇలా ఒకరొకరు సమన్వయపరుచుకుంటే కనుక ఖచ్చితంగా ఇది ఏదో రోజుకి ఇది రూపుమాపడానికి మన ప్రయత్నం మనం చేయొచ్చు.
రాజమౌళి మాట్లాడుతూ పోలీసులతో ఆటలాడొద్దని సూచించారు. ఇమ్మడి రవి భస్మాసురుడిలా తన తల మీద తానే చేయి పెట్టుకున్నాడన్నారు. ప్రజలు ఉచితంగా సినిమాలు చూస్తున్నామని అనుకోవద్దు, వ్యక్తిగత డేటా సైబర్ నేరగాళ్లకు అప్పగిస్తున్నారని తెలిపారు. డబ్బు పోవటం కాదు, ప్రాణాలు పోయే పరిస్థితి వస్తుందన్నారు. పైరసీ సైట్లలో సినిమాలు చూడటం మానేయండి అని సూచించారు.
కటకటాల వెనకాల వేయడం అన్నది భస్మాసుర హస్తంలాగా తన తల మీద తనే చేయబెట్టుకున్నాడు. Don't mess up with police, be careful, ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ గారు and entire police department. Thank you very much sir. ఆ పైరసీ సినిమాలు చేసేవాళ్ళు ఏమీ సంఘసేవ చేయట్లేదండి, వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు. అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు, అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ హోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంతా. ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుందండి? మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు.
నాగార్జున మాట్లాడుతూ తెలంగాణ పోలీసుల కృషి అభినందనీయమన్నారు. ఇది ఇరవై కోట్ల కోసం మాత్రమే కాదు, వేల కోట్ల దోపిడీ ప్లాన్ ఉందని తెలిపారు. యాభై లక్షల మంది డేటా వారి చేతిలో ఉందని, ఉచిత సినిమాలు చూపించడం వాళ్ళ ఉద్దేశం కాదన్నారు. దీని వెనక అంతర్జాతీయ ముఠా ఉందని, ఫ్రీగా చూస్తున్నామని మోసపోకుండా హెచ్చరించారు. పైరసీ అంటే కేవలం సినీ ఇండస్ట్రీకి నష్టం మాత్రమే కాదు, మీ వ్యక్తిగత భద్రతకు పెనుముప్పు. ఉచిత సినిమాలు చూడాలన్న ఆశ వల్ల సైబర్ నేరగాళ్లకు బలైపోతున్నారు. సినిమాను థియేటర్లో చూడండి లేదా అధికారిక ఓటీటీలో చూడండి. పైరసీకి దూరంగా ఉంటేనే మీ భద్రత ఉంటుంది. Bureau report, Doordarshan news.